ఆ రోజు ఎవిక్షన్, ఏ రోజు టికెట్ టు ఫినాలి, అది నాకు అవసరం లేదు, నా ఆడియన్స్ ప్రేమ నాకు ముఖ్యమంటూ ముందడుగుతో నమ్మకంతో అడుగు వేసిన నిఖిల్. అయితే హౌస్లో ఇప్పటికే టికెట్ టు ఫినాలి రేస్ మొత్తానికి కష్టపడి నానా తిప్పలు పడుతూ ఫిజికల్ టాస్క్లు ఆడి ఫైనల్ వరకు వస్తే బిగ్ బాస్ మాత్రం తీరని అన్యాయమే చేసేసాడు ఫైనల్కి వచ్చిన కంటెస్టెంట్స్ని. ఇక బిగ్ బాస్ అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఆడియన్స్ డెసిజన్ అంటూ చెప్పడంతో ఆఖరికి కంటెస్టెంట్స్ చేతిలో నిర్ణయం పెట్టడంతో టికెట్ టు ఫినాలి రేస్లో అయితే నిఖిల్కి చాలా అన్యాయమే జరిగింది. నిఖిల్తో పాటు ఫిజికల్ టాస్క్లో మంచిగా పర్ఫామ్ చేసిన వాళ్ళకి కూడా. అయితే నెక్స్ట్ ఇప్పుడు అలా ఫైనల్ టాస్క్లో ఫిజికల్ టాస్క్ పెట్టి ఆట ఆడుంటే బాగుండేదేమో, నిఖిల్ తనని తను ప్రూవ్ చేసుకుని ఉండేవాడేమో. కాకపోతే ఈసారి ticket to finale final task అయితే మైండ్ గేమ్ పెట్టేసరికి ఇక అవినాష్ అయితే టికెట్ టు ఫినాలి రేస్ని దక్కించుకోవడం జరిగింది. ఏది ఏమైనా నిఖిల్కి టికెట్ టు ఫినాలి అవసరమే లేదు, కానీ అవినాష్కి అది వ్యాలిడా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? అలానే ఈ వారం అవినాష్ నామినేషన్ అనేది సేవ్ అయితేనే తనకి ఆ టికెట్ టు ఫినాలి అనేది దక్కడం జరుగుతుంది అంటే బిగ్ బాస్ చెప్పడం జరిగింది.